హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే thumbnail తెలిసిపోయి ఉంటుంది. ఏంటిదో కాదండోయ్, అదే మన రంగమ్మ కుటుంబం పార్ట్ 3. సరే సరేలే, మీరు మాకు ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఇట్లా సపోర్ట్ చేస్తే మేము మీకు మంచి మంచి కంటెంట్ ఇట్లానే తీసుకొని వస్తుంటాం. సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి. బిడ్డ, బిడ్డ రాణి, ఇట్రా అమ్మా ఒకసారి.
ఏందమ్మ పిలిచినావు, ఏంది చెప్పు?
ఏం లేదమ్మా, మనము అనుకున్నాం కదా ఒకటి, ఒక రాధాని కాసేపు ఆట పట్టిద్దామని నిన్న రాత్రి అనుకున్నాం కదా, అయితే అదే చేద్దామని.
అబ్బా, నీకు ఎక్కడ లేని తుత్తరా, ఆగు కాసేపు అని చెప్పినా కదా, ఇందాకనే చెప్పినావు, నేను అప్పుడు కూడా చెప్పినా కాసేపు ఆగు అని, మళ్ళీ అదే అడుగుతావు, కాసేపు ఆగవే.
అంటే దాన్ని కాసేపు ఆట పట్టిస్తేనా అదే మంచిగా మారుతుందేమో అని బిడ్డ. మన పెద్ద కోడలాగా, అంటే మీ పెద్ద వదినలాగా మంచిగా మాట వింటూ మంచిగా చేస్తే నాకు కూడా ఏం బాగుండదబ్బా. మీ చిన్న వదన లాగా ఉందనుకో నాకు చాలా కోపం వస్తుంది, అట్లా అంటే బాధ కూడా వస్తుంది. నాకు నా చిన్న కోడలంటే ఇష్టమే, కానీ అది చేసే పనులకు నాకు చాలా బాధ వేస్తుంది. అదే చీర కట్టదు, బొట్టు పెట్టదు, ఏం చేయదు, అట్లంటే నాకు ఎంత ఏడుపు వస్తుందో చెప్పు.
అయ్యో ఏడవకమ్మా, ఏడవకు. ఇప్పుడు దాన్ని ఆట పట్టించిన అనుకో, ఇప్పుడు అది మారుతుంది, ఏడవకు. ఇప్పుడు
ఏడవకంటావేంది బిడ్డ, ఇంత బాధ ఉంటే కడుపు నిండా అన్నం ఎట్లా తినగలను చెప్పు. నాకు ఇంత బాధ ఉంటే కన్నీళ్ళ రూపంలో పోవాల్సిందే బిడ్డ. నాకు ఎంత ఏడుపు వస్తుంది.
ఇప్పుడు ఒకసారి చెప్పినా కదా ఏడవకంటే, మళ్ళీ ఏడుస్తావు, ఎవరైనా చూస్తే మళ్ళీ అర్థమైపోతుంది మనం ఇట్లా ప్లాన్ చేసినామని.
సరే బిడ్డ, నువ్వు చెప్పినట్టుగానే చేస్తా, ఏడవనులే. కానీ తల పోటు వస్తుంది నా చిన్న కోడలు చూస్తుంటే, ఏడుపు వస్తుంది. రోజు రోజుకి గుండె పగిలిపోతున్నట్టుంది.
సరే సరే నవ్వు.
ఏంటి అత్తయ్య గారు, ఈరోజు బాగా జోష్లో ఉన్నట్టుండ్రు, బాగా నైట్ చేసి జుట్టు కూడా అల్లేసుకున్నారు కొప్పు కట్టుకోకుండా. అదే నా కూతురే చెప్పింది, నా కూతురు ఇట్లా బాగా ట్రెండ్ అవుతుందమ్మా, ఇట్లా అల్లేసుకో జుట్టు, ఎప్పుడు ఆ కొప్పేం పట్టుకుంటావు, ఇక మంచిగా నైటీ కట్టుకో, ఎప్పుడు ఆ చీరనేనా అని చెప్తే, అందుకే నేను నా కూతురు చెప్పినట్టు ఇట్లా వేసుకున్నా. బాగున్నావే? బాగానే ఉన్నారులే అత్తయ్య గారు. సరే సర్లే కానీ అమ్మా, మన రాధ ఉంది కదా, రాధని పిలుపు ఒకసారి, అంత ఒక పని ఉంది నాకు. ఏం పని ఉంది అత్తయ్య గారు రాధాతో?
అక్క, ఇప్పుడు నీకు అన్నీ చెప్పాల్సిన అవసరం ఏం లేదు మాకు. నువ్వైతే ఇప్పుడు వెళ్ళి రాధని పిలుచుకురాపో.
అయ్యో బిడ్డ, నువ్వు అట్లా అనొద్దు. ఇది మన అందరి ఒక కుటుంబం, మనం అందరము ఎప్పుడు సంతోషంగా ఆనందం కలిసిమెలిసి ఉండాలి. ఎందుకు అట్లా కోప్పడతావు? మన అక్కనే కదా అడిగింది, చెప్పలేమక్క అని చెప్పంతే. ఇట్లా ఎందుకు ఎక్కువ అరుస్తావు తన మీద పాపము?
అయితే అమ్మ, నీకు నాకన్నా ఎక్కువ నీ పెద్ద కోడలే అయిపోయిందా? సరే సర్లే, ఇంకా కూతురు వెళ్ళిపోయిన తర్వాత పెద్ద కోడలే వచ్చిందనమాట. సర్లే, నాకు అర్థమవుతుంది కదా అన్నీ.
అరే ఒక్కసారి ఒక్క రెండు మూడు సార్లే నన్ను అత్తయ్య గారు మెచ్చుకునేది, దాన్ని కూడా ఇది నన్ను మెచ్చుకునేవ్వదు. ఎంత హ్యాపీ ఉండే ఇది నన్ను మెచ్చుకునే మెచ్చుకునేవ్వదు. దీనికి నేనన్నా రాదా అన్న అస్సలు పడనే పడదు.
ఏంది అక్క, అటు తిరిగి ఏదో గులుక్కుంటున్నావు నా గురించి?
అరే అమ్మా, నేను అట్లా అన్నా? నా అక్క నువ్వు ఒకే లాంటి. నా చిన్న కోడలు కూడా ఇష్టమే, కానీ చేసే పనులు నాకు నచ్చవే. అదొక్కటే, మనమందరం ఒక కుటుంబం అమ్మా. ఇట్లా ఉండొద్దు, కోపంగా ద్వేషంగా అట్లా ఉండొద్దు. అందరం కలిసిమెలిసి ఉండాలి. సరే సరేలే సురేఖ, వెళ్ళి రాధని పిలుపు. సరే అత్తయ్య గారు. చెప్పండి అత్తయ్య గారు. పిలిచేదంట ఏంది, నిద్ర నుంచి అట్లా లేపుతారు ఎప్పుడు? ఏంటి రాధా అట్లా అంటావు? ఇప్పుడు నేను నీ అత్తను, నేనేం మీ అమ్మని కాదు. నేను చిన్నగా ఇంకా నిద్రపోవమ్మా అని జోలాలి పాడడానికి. నువ్వు ఇప్పుడు మీ అత్తారింట్లో ఉన్నావు, అది గుర్తుపెట్టుకో. ఇంకా నువ్వు పద్ధతిగా ఉండాలి. మంచిగా చీర బొట్టు కట్టు అన్నీ పెట్టుకొని నిన్ననే చెప్పినా నీకు. మళ్ళా ఇదే డ్రెస్సులు వేస్తావు, అదే జుట్టు వేస్తావు. నిన్నట్లాగా మంచి చీర కట్టుకో. అయితే నిన్నట్లాగా గాజులు బొట్లు ఏం వేసుకోకుండా ఉండకు. మంచిగా పెద్ద బొట్టు పెట్టుకొని, గాజులు వేసుకొని, ముక్కు పుడక పెట్టుకొని, అవి ఇవి పెట్టుకొని ఉండాలి. ఇప్పుడు చూడు నా కూతుర్ని ఇంకా నా పెద్ద కోడల్ని అట్లా ఉండాలి నువ్వు. అత్తయ్య గారు మీరేంది ఇలా ఉన్నారు? నైట్ వేసుకొని అల్లేసుకుని జుట్టు మంచిగా కొప్పు కట్టుకుంటున్నా కదా నిన్నటి వరకు, ఇలా ఉన్నారేంది మీరు? గదేనే నా కూతురుంది కదా, నా బిడ్డ. నా బిడ్డ చెప్పింది ఇది ఫ్యాషన్ అంట, ఫ్యాషన్ అంట, అందుకే వేసుకున్నాను ఇట్లా. బాగున్నానే, మంచిగా ఉంది కదా చూడ్డానికి. దీని ముఖం తగలడా, ఇది ఫ్యాషన్ ఏంది? ఇది ఫ్యాషన్ అంట, ఫ్యాషన్ని పట్టుకొని ఫ్యాషన్ అంట. ఇంకా దీనికి వేస్తే, దీనికి ఇట్లాంటి బట్టలు వేసినాకో, ఒక గుమ్మడికాయకి బట్టలు వేస్తే ఎట్లుంటుందో అట్లనే ఇది ఉంది. మళ్ళీ దీని కూతురు చెప్పిందంటే ఇది ఫ్యాషన్ అంటే ఇది బాగుంటుందంట. తూ, సిగ్గేస్తుంది నాకు. తూ, దీని సిగ్గు తగలడయ్యా, ఇంత చండాలంగా ఉందంటే గుమ్మడికాయకి బట్టలు వేస్తే ఎట్లుంటుందో అట్లనే ఉంది ఇది. మ్యాచింగ్ మ్యాచింగ్ అయిపోయారు గుమ్మడికాయ ఇది. సరే సరే కానీ నా గురించి ఆపు, కానీ ఇంకా నువ్వు ఇంకా మంచిగా కట్టుబొట్టు వేసుకొని రాపో. ఇంకా ఇడికి రా, జుట్టు నువ్వు వేసుకోకుండానే రా ఇడికి, చెప్తా నేను ఏం చేయాలో నువ్వు. అమ్మో, ఇదేం ప్రయోగాలు చేస్తారో ఏందో నా జుట్ల మీద. సరే అత్తయ్య గారు.
అత్తయ్య గారు ఇదిగోండి వచ్చేసాను. మీరు చెప్పినట్టు దండ ఇంకా గాజులు వేసుకున్నాను, కానీ మీరే బొట్టు ఇంకా జుట్టు వేస్తా అన్నారు కదా, అందుకే ఇదిగో ఇలా వచ్చాను.
ఏందే ఒక నల్ల కాకిలా ఉన్నావు, ఇక నీకు నల్ల చీరలు తప్పక ఏ రంగు చీరలు దొరకలేదే? లేదంటే నావే ఇచ్చేదాన్ని, లేదా నా బిడ్డవి ఇచ్చేదాన్ని కదా.
అమ్మా, నేను నా చీరలు ఎవరికి ఇవ్వను.
అయ్యో, అంటే నీవంటే పెద్ద కోడలువే, సురేఖవులే, నావో సురేఖవో ఇచ్చేదాన్ని అంటున్నాలే అంతేలే.
అబ్బా, దానివైతే ఇవ్వదు కానీ తన కూతురు అయితే, కానీ తను ఇస్తుందంట, సురేఖ అక్కది ఇస్తుందంట. అమ్మో, వీళ్ళిద్దరు వద్దు, ఏ చీర ఉంటా, లేదంటే వాళ్ళ లూజు ఏదో ఒకటి అయితే మళ్ళీ దానికి కూడా నువ్వు బక్క అవుతున్నావు, బండగావు అది ఇది అని వాగుతుంది మళ్ళీ. అయ్యో అవసరం లేదు అత్తయ్య గారు, మీరు బొట్టు ఇంకా జుట్టు వేయండి చాలు.
సరే సరే ఇట్రా. అయిపోయింది అయిపోయింది, ఇంకా లేవు ఇట్రా.
అయ్యో అత్తయ్య గారు, ఇదేం జుట్లు అత్తయ్య గారు, అస్సలు బాగాలేదు.
ఏయ్, ఇది నా ఇల్లు, నాకు నచ్చినట్టు ఉండాలి అంతే. నీకు నచ్చినట్టు ఉంటా అంటే ఇది అస్సలు ఒప్పుకొని ఒప్పుకోను నేను.
వామ్మో, ఇది ఎక్కువ మాట్లాడితే చంపేసేలానే ఉంది, నోరు మూసుకొని ఉండడమే బెటర్. సరే అత్తయ్య గారు.
సరే సరే, కానీ నేను బొట్టు పెట్టలేదు, ఇట్రా దగ్గర రా. పెట్టేసినాలే బొట్టు కూడా. సరే వెనకెళ్ళు.
అమ్మో, నేను చూడడానికి సేమ్ చిన్న రాక్షసులానే ఉన్నా, పెద్ద చిన్న రాక్షసులానే ఉన్నా. అమ్మో, ఇదో మామూలుది కాదు మా అత్త. చేయమంటే ఇట్లా చేస్తారా ఎవరైనా? ఎట్లాగైనా సరే దీని నుంచి తప్పించుకొని నేను స్టైలిష్గా రెడీ అవ్వాలి ఎట్లయినా.
అయ్యో రాధా, సేమ్ చిన్న పిల్లలానే ఉన్నావు. అస్సలు ఎంత ముద్దు కొడుతున్నావు అంటే, ఆగు నేను కొన్ని ఫొటోస్ తీసుకుంటా నా ఫోన్లో.
అయ్యో వద్దక్క ప్లీజ్, ఫోన్స్లో ఫొటోస్ అవి ఇవి తీయద్దక్క. అయ్యో అదెలా రాధా, నీకు మంచి మంచి ఫొటోస్ తీయాలి. ఇట్లా నా దగ్గర నేను మంచి మంచి ఫొటోస్ తీస్తా. అమ్మ నేను గార్డెన్లోకి తీసుకెళ్ళి తినను రాధాను, మంచి మంచి ఫొటోస్ తీసుకొని వస్తా.
ఓకేరా, తీసుకో వెళ్ళు రాధాను. ఏ రాధా వెళ్ళు, వెళ్ళి మంచి మంచి ఫొటోస్ తీసుకుని రాపో. నాకు నచ్చితే కనుక నేను ఫ్రేమ్ చేసి పెట్టుకుంటాను నా హాల్లో.
వదిన మంచి మంచి పోజెస్ ఇవ్వు, మంచి మంచిగా తీసుకుంటాను.
నాకు ఏడుపు వస్తుంటే నువ్వు నవ్వుతావే, ఆగు చెప్తా నీకు, నీ పని తర్వాత చెప్తా ఆగే. అక్క నడుముకి చేతులు పెట్టుకో, ఇంకా బుగ్గకు ఒక చుక్కలాగా ఇట్లా చేయి పెట్టుకో, ఫింగర్ బాగుంటావు. అయ్యో ఇప్పుడు అవన్నీ ఎందుకు లేరాని, జస్ట్ ఒక 2-3 ఫొటోస్ తీసి ఇంకెళ్దాం పదా. అయ్యో లేదక్క, మా అమ్మ చెప్పినట్టు చేయాల్సిందే, లేదంటే మా అమ్మకు చెప్తా నేను. సరే. వామ్మో అక్క సేమ్ చిన్న దయ్యంలానే ఉంది. అమ్మో, బయటకు చెప్పినాక అక్కకు తెలిసిపోతుంది మా ప్లాన్ ఏంటో. అయిపోయిందా? జల్దీ కానీ అక్క చెట్టు ఎక్కక్క.
అయ్యో నాకు చెట్టు ఎక్కడం రాదు రాని, ప్లీజ్ నన్ను చెట్టు ఎక్కమనకు. అయ్యో పర్లేదు అక్క, ఎక్కువ లేదంటే మా అమ్మకి చెప్తా. అమ్మ ఇదొకటి చెట్టెక్కు చెట్టెక్కు అని, లేదంటే అమ్మకు ఫోన్ చేస్తా అమ్మకు ఫోన్ చేస్తా. వాళ్ళ అమ్మ వచ్చినా నన్ను కాపాడలేరు చెట్టు ఎక్కుతే నేను. నువ్వు ఎక్కుతావా లేదా అక్క, లేదా ఫోన్ చేయాలా మా అమ్మకు? సరే సరే ఎక్కుతా ఆగు. ఓకేనా రాణి, నీకు ఇప్పుడు ఓకేనా? చాలా బాగున్నావు అక్క, అట్లనే కూర్చో, నేను ఫోటో తీసుకుంటా. అయిపోయింది అక్క, ఇంకా దిగు. అబ్బా తల్లి కూతుర్లు ఇద్దరు కలిసి నన్ను ఎంత ఏడిపించారే, చెప్తా మీకు ఆగు.
ఏవే ఏవే, రాణి, అమ్మ రాణి చెల్లి. సరే కానీ అవును, రాధా ఎక్కడికి వెళ్ళిపోయింది? కనిపించను కూడా కనిపించట్లే పొద్దున్న నుంచి.
అయ్యో అన్నయ్య, నా పక్కన ఉండేది ఎవరు అనుకుంటున్నావు? ఎవరో కాదు, మన రాధానే, మన రాధా వదిననే.
నిజమానే? ఏంది అది అట్లుంది? ఏమే రాధా, ఏంది అట్లున్నవే అసలు? ఏమైనా బాగున్నావా? చీ.
బొంద అయ్యా బొంద, నా బొంద. లేదంటే మీ అమ్మ ఇంకా మీ చెల్లి కలిసి నా రకాన్ని ఇట్లా తయారు చేసినారు, నా మంచిగా ఉన్నదాన్ని ఇలా తయారు చేసిర్రు.
ఏమే నువ్వు ఇట్లా ఉంటావని తెలిసింటే అసలు నేను నిన్ను పెళ్లి చేసుకునేవాడినే కాదు కండి.
నోరు మూసుకో అయ్యా నువ్వు కూడా. సరే సర్లే పదండి, ఇంకా అందరి ఇంటికి వెళ్దాం.
సరే మరి నీ ఇష్టం.
చూసిరు కదా దోస్తులు ఎట్లుందో మన వీడియో. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎక్కువ ఎపిసోడ్ తీసుకురాలేకపోయాం, సారీ ఫ్రెండ్స్. అంటే కొంచెం మేము బిజీగా ఉండే, మా హెల్త్ ఇష్యూస్ కూడా ఉండే. సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నెక్స్ట్ టైం కొంచెం ఎక్కువ లెంత్తోనే మంచి కంటెంట్ ఇట్లాంటివి ఇంకా తీసుకొస్తాము. సో అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి.